హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈ రోజు అయితే వంట అయితే అక్క కాడ అయితే చేపిస్తున్నానండి. అక్క అయితే నేను చేస్తాను అనింది. మరి వాళ్ళైతే ఎలా చేస్తారో చూపిస్తాను. వాటిలైతే మసాలా అయితే నేనైతే కొద్దిగా అయితే కొట్టి పెట్టాను. మరి అక్క అయితే చేస్తాను అంటుంది. మరి శ్రీలంక వంట అయితే చేస్తుందంట. అది ఏం వంట అనుకుంటున్నారా? ఎండ్రకాయల కూర అండి. మరి అక్క కాడ అయితే చేపిస్తున్నాను, నేను వండుతాను అనింది. సరే వండక్క అన్నాను. హాయ్ చెప్పక్క, చెప్పు హాయ్. మరి శ్రీలంక అక్క కాడ అయితే వంట అయితే చేపిస్తున్నానండి, ఎండ్రకాయల కూర అనమాట. మరి శ్రీలంక అక్క ఎలా వంట చేస్తుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి వంటలేకైతే వెళ్ళిపోదాం. మరి ఏమేమి మసాలా వేయాలో చూపెడుతుంది అక్క. అక్క అయితే మసాలా అయితే చూపెడుతుంది. ఇక్కడైతే అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అండి కలుపుతుంది. మరి వాటికైతే చూడండి. మరి శ్రీలంక వంట అయితే అల్లము తెల్లగడ్డ పేస్ట్. గూలి అక్క షినమ్మ అన కల్లం బదెన్ తెలుగు.
هذا فلفل أحمر.
ఫిల్ఫిల్ అహ్మర్ కారం పొడి అండి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసింది. ఈ ఎండ్రకాయలు అయితే ఉడకబెట్టింది ఫస్ట్లో, నీట్గా కడిగేసింది, ఉడకబెట్టి ఇలా అయితే మసాలా కలుపుతుంది. ఇదైతే ధనియాల పొడి, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, కొబ్బరి అయితే నేను మిక్సీకి పట్టించానండి. పసుపు అనమాట. ఆ మసాలా అయితే నేనైతే మిక్సీకి పట్టాను అనమాట, ధనియాలు ఎంపుకొని.
هذا فلفل.
పచ్చిమిరపకాయలు అండి. మరి వాళ్ళ వంట అయితే ఇలా అయితే అన్నీ కలిపి చేస్తారంట.
هذا.
షినో అది ఎంత?
هذا أيوة.
చింతపండు అండి. అది చింతపండు అంటే అది శ్రీలంక చింతపండు అండి, మన చింతపండు అయితే కాదనమాట. అదైతే సీమ చింతకాయలే అనుకుంటున్నా నేను, పుల్లగుండది అలాగనే ఉంది. అదైతే చింతపండు అని అంటుంది. మరి వాళ్ళ శ్రీలంకలో అలా ఉంటుందంట చింతపండు అయితే. ఇదైతే పచ్చిమిర్చి అండి, లావు లావుగా ఉంటాయి కదా పచ్చిమిర్చి, అదనమాట. ఇదైతే ఉల్లిపాయలు అండి, రౌండ్గా అయితే కట్ చేసుకునింది. అది అక్క సరే సరే అది అది వరకు షినో అక్కనే ఏంటి శ్రీలంక?
هذا رمبا రంపి రంపి.
రంపి అంటండి అది, అదేదో మనకు తెలీదు, రంపి అంట ఈ ఆకు.
కరిపించ.
ఇది వచ్చి కరివేపాకు, కరిపింజ, రంపి వాళ్ళ శ్రీలంక మాటల్లో అండి, అర్థం చేసుకోండి. అది రంపి ఏందో నాకైతే తెలియదు అనమాట. కరపంత అంటే కరివేపాకు, అదైతే అర్థము. టమోటా శ్రీలంక అది నేమ్ షినో?
తక్కలి.
తక్కరి అంట అండి, టమోటా పేరు తక్కరంట. వీడియో అయితే పూర్తిగా చూడండి, మరి అర్థమవుతుంది, సరేనా? షినో తక్కర్.
తక్కలి.
తక్కలి అంట అండి, టమోటా పేరు వచ్చి తక్కలి అంట. మీరు కూడా అయితే నేర్చుకోండి మరి శ్రీలంక భాష అయితే. అది నేమ్
هذا بعدين هذا كزبرة.
కుసుబర. అది శ్రీలంక నేమ్ షినో?
هذا ما أعرف.
మారఫ్ శ్రీలంక మాపి అది.
في بس أنا ما
చూడండి, ఇవన్నీ అయితే వేసేసిందండి. ఇవన్నీ వేసింది. ఇప్పుడైతే కలుపుతుంది. తక్కర్ నేను కూడా మర్చిపోయాను అనమాట.
بعدين
టమాటా పేరు అయితే తక్కర్ అంటారంట వాళ్ళు.
మిలై.
సరేనా? మిల్ ఉప్పు అండి, సాల్ట్ అయితే వేసిందనమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే కలుపుతుందేమో. ఓకేనా అక్క? కలాస్.
خلاص.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఎండ్రకాయలకైతే మసాలా అయితే మొత్తం అన్ని కలిపి పెట్టేసింది కదా. మరి ఇప్పుడైతే నేనైతే వీటిలోకైతే కరివేపాకు, దాల్చిన చెక్క, అలాగనే బిర్యానీ ఆకు, లవంగాలు, మరి ఇది ఏదో ఆకండి, ఆకు అనమాట వేసి ఇలా అయితే వేంపుతున్నాను.
أتي.
అది కలాస్.
خلاص بعدين. أتي.
ఓకే. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏగిపోయిందండి. ఉల్లిపాయలు అన్నీ అయితే ఏగిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే మసాలా కలిపి పెట్టుకున్న ఎండ్రకాయలు అయితే వేసేసిందండి. సవి అక్క అండి. ఇలా అయితే అన్నీ కలుపుతుంది. మ్యాజూన్ అండి, మ్యాజూన్ అంటారు వీటిని. వీటిలో అయితే అన్ని మసాలా పుల్లు అయితే అన్నీ మొత్తం ఉంటాయి అన్నమాట. ఇదైతే కొద్దిగా వేస్తుంది. అదైతే మ్యాజూన్ అయితే ఒకటైతే అది మ్యాజూన్ సోయా, మ్యాజూన్ సోయా అది. అదైతే టమాటా సాస్ అండి. సోయా అక్కమ్మ అయితే బాజీ కాఫీ. అలాగనే నిమ్మరసం అయితే ఒకటి పిండమన్నానండి కొంచెము. ఎందుకంటే అక్క అయితే చింతపండు అయితే తక్కువ వేసిందనమాట. వీటిలోకైతే పులుపు ఉంటే నిశ్వాసం రాకుండా ఉంటుంది కాబట్టి నిమ్మరసం అయితే పిండమన్నాను. కొత్తిమీర వేసి అది కొత్తిమీర అండి. ఇప్పుడైతే కాసేపు అయితే ఉడకబెట్టుకుందాము. ఎండ్రకాయల కూర అండి, ఎండ్రకాయల కూర అక్క చేసింది ఈరోజైతే. <laughs>